చంద్రబాబు నాయుడు గారు ఏమైనా స్మూత్గా చెప్పారు చెప్పాల్సినటువంటి అంశాలని, కానీ లోకేష్ గారు మాత్రం గర్జించారు, హై వోల్టేజ్తో గర్జించారు. ఆయన స్పీచ్ ఈరోజు ఏదైతే మహానాడు వేదికగా ప్రతి తెలుగుదేశం పార్టీ కార్యకర్తల్లో గుండెల్లో నిలబడే విధంగా, వాళ్ళకు ఒక దశ దిశ ఇచ్చే విధంగా వాళ్ళకి తెలియజేయటం జరిగింది. అట్లాగే వైసీపీ పార్టీకి కూడా జగన్మోహన్ రెడ్డి గారికి కూడా తను ఏం చెప్పాను, ఇప్పుడు ఏం చేస్తున్నాం అనేటువంటి దాన్ని కూడా తెలియజేశారు. అట్లాగే జెండా ఎజెండాను పక్కన పెట్టి పవన్ అన్న మా కోసం నిలబడ్డాడు, మన కోసం నిలబడ్డాడు అని చెప్పి పవన్ కళ్యాణ్ గారికి కూడా కృతజ్ఞతలని లోకేష్ గారు ఆ సభా వేదిక మీద నుంచి తెలియజేశారు. సరే, ఏదన్నా కానీ ఈ శ్రీనివాసరెడ్డి గారు అయితే బాగా ఎమోషన్ కూడా అయ్యారు.
అవును
అంటే అంత గ్రాండ్ సక్సెస్ జరిగిందనేది ఈరోజు కనిపిస్తుంది.
అవును
ఇప్పటి వరకు జరిగినటువంటి మహానాడు సక్సెస్లో కడపలో జరిగినటువంటి ఈ సక్సెస్ మాత్రం చిరస్థాయిగా నిలబడిపోయేట్టుగా కనపడుతుంది.
అవును
అందుట్లో కడపలో అట్లా అంత జనం వస్తారు, అంత సక్సెస్ అవుతుందని ఎవరూ ఊహించలేదు. కానీ ఆ స్థాయిలో సభ సక్సెస్ అవటం అనేటువంటిది చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు ఎవరైతే ఆ కార్యక్రమం నిర్వాహకులు కూడా ఊహించలేదు.
అంతే.
అంత ఊహించని విధంగా ఆ సభ సక్సెస్ అవటం అనేది తెలుగుదేశం పార్టీకి చాలా బూస్టప్ లాంటిది. పార్టీ ప్రభుత్వం మీద వ్యతిరేకత వచ్చింది అనేటువంటి భావనలు వ్యక్తం చేస్తున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి ఇది ఒక చెంపపెట్టు లాంటిది. ఎందుకనంటే అంత జనం వచ్చారంటే పబ్లిక్లో సాఫ్ట్ కార్నర్ ఉంది, పార్టీలో సాఫ్ట్ కార్నర్ ఉంది. కానీ ఇది కావాలని కొంతమంది సృష్టిస్తున్నటువంటి అంశం అనేటువంటిది ఒక డైరెక్షన్. అట్లాగే ఇప్పుడు ఎవరైతే చంద్రబాబు నాయుడు గారు నిన్న ఒక మాట అన్నారు, ఎవరైతే పార్టీలోకి వచ్చినటువంటి వాళ్ళు వెన్నుపోటు పొడిచేటువంటి కొన్ని కుట్రలు కుతంత్రాలు చేస్తున్నారు, వాళ్ళ వల్లనే కొన్ని సమస్యలు వస్తున్నాయి, వాళ్ళతోటి జాగ్రత్తగా ఉండాలి అని చెప్పిన కూడా వాళ్ళని హెచ్చరించడం కూడా జరిగింది. అంటే దీని వెనక ఖచ్చితంగా పొలిటికల్ ఈక్వేషన్స్ని గమనిస్తున్నారు. అది చాలా స్ట్రైట్గానే ఇది చేశారు. ఒకటైతే నచ్చినటువంటి అంశం ఏంటంటే ఆపరేషన్ క్లీన్ పాలిటిక్స్ అన్నారు. అంటే ఆ ఆపరేషన్ క్లీన్ పాలిటిక్స్ చేయటం అనేటువంటిది మంచిది. ఎవరైనా ఏ రాజకీయ పార్టీ అయినా సరే, ఎవరైనా సరే, ఏ ప్రభుత్వం అయినా సరే మంచి చేయటం, క్లీన్గా వ్యవహరించటం, మంచిగా వ్యవహరించటం అనేటువంటిది ఎప్పుడూ ఒక పాజిటివ్ వ్యవహారం. దాన్ని ఇది చెప్పారు. ఇక ఆ కడపకి ఒక కొత్త బలాన్ని ఇచ్చారు. కడపకి ఇచ్చినటువంటి బలం ఏంటంటే కడప చరిత్రలో స్టీల్ ప్లాంట్ని, రాయలసీమ స్టీల్ ప్లాంట్ అనేటువంటి దాన్ని ఏదైతే కడప స్టీల్ ప్లాంట్ని అట్లా నామకరణం చేసినట్లున్నారు, ఆ వర్డ్ వాడారు. రాయలసీమ స్టీల్ ప్లాంట్ పనులని జూన్ 12వ తారీఖుకి స్టార్ట్ చేస్తూ ఉన్నారు నెక్స్ట్ ఇయర్. దానికి 4,500 కోట్లతో తొలి దశలో ప్రారంభిస్తూ ఉన్నారు. 3,000 మందికి ఉపాధి కల్పిస్తామని కూడా అనౌన్స్ చేశారు. దానికి ప్రత్యక్షంగా పరోక్షంగా ఇంకో 10,000 జాబ్స్ పైన రావచ్చు, చాలా సపోర్ట్ రావచ్చు. కానీ ఒకటి కడపలో పెట్టినటువంటి ఆ మహానాడు గ్రాండ్ సక్సెస్తో చంద్రబాబు నాయుడు కడప ప్రజానీకానికి ఇచ్చినటువంటి ఒక అద్భుతమైనటువంటి వరం ఏంటంటే సుదీర్ఘకాలంగా ఉన్నటువంటి స్టీల్ ప్లాంట్కి సంబంధించిన దాన్ని త్వరలోనే నెక్స్ట్ ఇయర్ కల్లా దాన్ని స్టార్ట్ చేస్తామని చెప్పని చెప్పడం జరిగింది. సరే, ఇక ఈరోజు దాంట్లో మెజారిటీ అటెన్షన్ మొత్తం లోకేష్ గారి చుట్టూతే తిరిగింది. ఆయన ఇచ్చినటువంటి పంచి డైలాగులు, ఆయన చెప్పినటువంటి మాటలతో ఎవరికి వాళ్ళు అక్కడ కాస్త గిరగిర గిరగిరమని తిరిగినట్లయింది.
చాలా అనర్గళంగా మాట్లాడారు బాగా.
అంటే పార్టీకి కూడా ఉత్సాహం అది ఇచ్చింది. స్పీచ్లో కూడా కంటెంట్ అనేది చాలా పవర్ఫుల్గా ఉంది. ఆ కంటెంట్ ఆయన ప్రతి డైలాగ్ని, అంటే ప్రతి వ్యాఖ్యని కూడా కరెక్ట్గా ఎంతవరకు చెప్పాలో, ఏది చెప్పాలో, ఎంత స్ట్రైట్గా చెప్పాలో అంత స్ట్రైట్గా, అంత క్లారిటీగా ఆయన తన ఇది చెప్పారు.
అవును.
అట్లాగే పార్టీలో ఉన్నటువంటి నాయకత్వాన్ని ఎవరైతే డయాస్ మీద ఉన్నారో ప్రతి ఒక్క దగ్గర పోయి కలవటం, అందరిని కలవటం, అందరితో మాట్లాడటం, అందరిని ఆలింగనం చేసుకోవటం, వాళ్ళందరితో ఫోటోలు దిగటం, వాళ్ళందరికీ ఒక మంచి మెసేజ్ని కూడా ఇవ్వటం జరిగింది. సరే, ఈ సందర్భంగా వాళ్ళు ఇచ్చినటువంటి దాంట్లో రెడ్ బుక్ ఒకటి డైలాగు చెప్పినటువంటి కామెంట్ చాలా సీరియస్గా కనెక్ట్ అయింది. ఇంతకుముందు రెడ్ బుక్ రెడ్ బుక్ అని అంటే రెడ్ బుక్ పేరు చెప్తేనే భయపడుతున్నారు. కానీ ఇప్పుడు రెడ్ బుక్ పేరు ఎత్తితేనే ఒకరికి చెయ్యి ఇరిగింది, ఒకరికి గుండెపోటు వచ్చింది, ఒకరి పరిస్థితి ఏమైందో చూడండి అని చెప్పని కొంచెం అంటే ఆ డైలాగ్స్ అన్నీ కూడా చాలా ఆ పొలిటికల్ స్పీచ్ పబ్లిక్కి, పార్టీకి, పార్టీలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కనెక్ట్ అయ్యే విధంగా తను మాట్లాడారు.
అలాగే గుండెపోటు వస్తుంది. అవును. అదే.
ఒకసారి ఆ బైట్స్ ఒకటి ఉంది, చంద్రబాబు నాయుడు గారి బైట్స్, అట్లాగే లోకేష్ గారి బైట్స్ ఒకసారి ప్లే చేయండి.
యా, ప్లీజ్. యా, రెడీగా ఉన్నాయి సార్.
నాకు నమ్మకం ఉంది, కడప తెలుగుదేశం పార్టీ అడ్డా అది నిరూపించడానికే ఇక్కడ పెట్టాం. చాలా మంది అన్నారు మీ రాష్ట్రంలో ఒక భూతం ఉంది, మేము రావాలంటే భయం ఉందంటే, ఆ భూతాన్ని శాశ్వతంగా భూస్థాపితం చేస్తున్నాం, స్వేచ్ఛగా మీరు రండి, మీకు అండగా ఉంటానని హామీ ఇచ్చాను. తమ్ముళ్ళు, క్లేమోర్ మైన్స్ కే భయపడని నేను సమస్యలకు భయపడతానా అని మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా. 12వ తారీఖు ఒక సంవత్సరం అవుతుంది. 12వ తారీఖు లోపల కడపలో రాయలసీమ స్టీల్ ప్లాంట్ ప్రారంభం అవుతుందని హామీ ఇస్తున్నా.
అందరూ ఎర్ర బుక్కు ఎర్ర బుక్కు అని ఏడుస్తున్నారు. ఎందుకయ్యా అంత ఏడుపు? నేను ఆనాడు చెప్పిందేంటి? ఎవరైతే చట్టాన్ని ఉల్లంఘించి ప్రజల్ని, కార్యకర్తల్ని ఇబ్బంది పెట్టారో చట్టపరంగా వాళ్ళపైన యాక్షన్ తీసుకుంటానని నేను చెప్పా. ఈ రోజు ఎర్ర బుక్ కాదు కదా, ఎర్ర రంగు చూస్తేనే వణికిపోయే పరిస్థితి వస్తుంది. ఎర్ర బుక్ అంటే ఒకడికి గుండుపోటు వచ్చింది, ఎర్ర బుక్ అంటేనే ఒకడు బాత్రూమ్ లో కాలు జారి చెయ్యి ఎర్రగొట్టుకున్నాడు, ఇంకొకడు ఏమయ్యాడో మీ అందరికి తెలుసు. అర్థమైందా రాజా? అర్థమైందా రాజా?
2019 నుంచి 24 వరకు విధ్వంస పాలన మనందరం చూసాం. ప్రశ్నిస్తే కేసులు, ఎన్ని ఇబ్బందులున్నా ఎన్ని కేసులు పెట్టినా మనం ఆనాడు ఒకే డైలాగ్ చెప్పాం. ఏంటది? తగ్గేదే లేదు, జెండా బీకేస్తా అన్నారు. వాళ్ళు ఇప్పుడు పార్టీ కార్యాలయానికి టూలెట్ బోర్డు పెట్టుకుని పారిపోయే పరిస్థితి. పార్టీ లేకుండా చేస్తా అన్నారు, అడ్రస్ లేకుండా పోయే పరిస్థితి. Why not 175 అన్నారు, ప్రజలు ప్రతిపక్ష హోదా కూడా ఇవ్వని పరిస్థితి. మన బొమ్మలు పెట్టి బాక్సింగ్ చేశారు, ప్రజలే ఇప్పుడు ఫుట్బాల్ ఆడుకునే పరిస్థితి. ప్రపంచం మొత్తంలో పెద్ద పీట వేసింది మన బ్రాండ్ సిబిఎన్. సిబిఎన్ అంటే డెవలప్మెంట్, సిబిఎన్ అంటే సంక్షేమం, సిబిఎన్ అంటే మనందరి ధైర్యం. అప్పుడు IT, ఇప్పుడు ఏఐ, అప్పుడు హైటెక్ సిటీ, ఇప్పుడు క్వాంటమ్ వ్యాలీ, అప్పుడు సైబరాబాద్, ఇప్పుడు అమరావతి.
అంటే మూడు, ఒకటి పొలిటికల్గా చెప్పాడు వైసీపీ పార్టీ పరిస్థితి ఏందనేది, తెలుగుదేశం పార్టీ డైరెక్షన్ చెప్పారు, అట్లాగే చంద్రబాబు నాయుడు గారి గురించి కూడా విజన్ గురించి కూడా చెప్పడం జరిగింది.
విజన్ గురించి కూడా
సరే, ఏదన్నా కానీ పొలిటికల్గా తెలుగుదేశం పార్టీకి మాత్రం ఈ మహానాడు బాగా బూస్టప్ ఇచ్చింది.
ఖచ్చితంగా.
పార్టీలో కొంత అసంతృప్తి ఉంది లేదా ప్రజల్లో కొంత డిఫరెంట్ ఒపీనియన్స్ ఉన్నాయనే దాన్ని అన్నింటినీ పటాపంచలు చేసే విధంగా ఒక క్లియర్గా ఒక మెసేజ్ అయితే పార్టీ శ్రేణులే ఇచ్చినాయి. అనిల్ ఉన్నట్లున్నాడు, మోహన్ ఉన్నాడు.
మోహన్ ఉన్నారు సార్.
మోహన్ ఏంటి గ్రౌండ్లో ఏంటి కడప మహానాడు గ్రౌండ్లో ఉన్నారు, ఏంటి అసలు ఎట్లా జరిగింది ఏంటి ఈరోజు?
సార్, తెలుగుదేశం పార్టీ నిర్వహించినటువంటి మహానాడు కడప తలరాత్రి మార్చేసింది సార్. గతంలో ఇద్దరు ముఖ్యమంత్రులు ప్రాతినిధ్యం వహించినా కూడా అభివృద్ధి నోచుకున్నటువంటి కడప ఒక్క మహానాడు తెలుగుదేశం పార్టీ నిర్వహించి ఒకేసారి ఆ వేదికపై నుండి కూడా వరాలు జల్లులు కురిపించారు సార్ సీఎం చంద్రబాబు నాయుడు. ముఖ్యంగా తాగునీటి సమస్యను పరిష్కరించేందుకు 1000 కోట్లతో కూడా ప్రాజెక్టు తీసుకొస్తాం. అదేవిధంగా చుట్టుపక్కల ప్రాంతాలను కూడా కనెక్టివిటీ రోడ్లు ఏర్పాటు చేసేందుకు నిన్నటి రోజు కూడా కనెక్టివిటీ రోడ్లకు కూడా సంతకం చేసేస్తానని చెప్పారు. త్వరలోనే స్టీల్ ప్లాంట్ అంటే ఏడాది పాలన లోపల స్టీల్ ప్లాంట్ కూడా పునర్నిర్మించి కూడా కడప స్టీల్ ప్లాంట్గా నామకరణం చేసి దాన్ని జాతికి అంకితం చేస్తాం. మరోపక్క రాష్ట్రాన్ని అభివృద్ధి కన్నా ముందు రాయలసీమను అభివృద్ధి చేయాలని చెప్పి కూడా డిసైడ్ అయినా ఈ నేపథ్యంలో ఇప్పటికే పట్టిసీమ ప్రాజెక్టు తీసుకొచ్చిన నేను తొందరలోనే హంద్రీనీవా ప్రాజెక్టు కూడా పూర్తి చేసి కడప ప్రజలకు కూడా నీరు అందించబోతున్నాను. మరోపక్క ఏదైతే కడపలో కూడా ముందు కరువు కాటకాలు ఉండేది, ఇప్పుడు తెలుగుదేశం పార్టీ వచ్చినాక కరువు అనేది లేకుండా చేశాం. మరోపక్క ఏదైతే కడపలో గతంలో కూడా ఫ్యాక్షనిజంతో ఉన్నటువంటి వారందరూ కూడా ఇప్పుడు ఊపిరి పీల్చుకుంటున్నారు. అందరికీ ఉద్యోగ అవకాశాలు దొరుకుతున్నాయి, అందరికీ ఉపాధి హామీలు దొరుకుతున్నాయి. ప్రతి ఒక్కరు కూడా ఎవరైతే మహిళలు ఉదయం పూట బయటికి వెళ్ళినటువంటి భర్త రాత్రికి ఇంటికి వస్తాడా లేదా చూసే మహిళలందరూ కూడా ప్రశాంతంగా నిద్రపోతున్నారు.
గారు.
వస్తూ వస్తూ తమ భర్తలు కూడా జేబులో డబ్బులు తెచ్చుకుంటున్నారు. సీఎం చంద్రబాబు చేసినటువంటి స్పీచ్ ఒక్కసారిగా సభా ప్రాంగణం మొత్తం కూడా సౌండ్తో దద్దరిల్లింది సార్. సింహగర్జన తలపించే విధంగా సీఎం చంద్రబాబు నాయుడు కూడా స్పీచ్ ఉంది. అక్కడికి వచ్చినటువంటి కార్యకర్తలు ఉత్సాహం నింపే విధంగా కూడా ఆయన మాట్లాడాడు. రాబోయే రోజుల్లో కడపే కాదు మొత్తం రాయలసీమ ప్రాంతం మొత్తం కూడా సస్యశ్యామలం చేస్తాను, కనెక్టివిటీ రోడ్లతో పాటు నీటు డెవలప్మెంట్ కింద ఇండస్ట్రీస్, IT hubs అన్నీ కూడా తీసుకొచ్చి కూడా రాయలసీమను అభివృద్ధి చేస్తాను. అదేవిధంగా కూడా కడప ప్రత్యేకించి ఎవరైతే ఎమ్మెల్యే మాధవిరెడ్డి నేతృత్వంలో ఆమె అడిగిన డిమాండ్స్ అన్నింటినీ కూడా ఒప్పుకుంటూ ఈరోజే కడప వేదిక మీద కూడా ఆయన ఒకేసారి కూడా అన్నీ కూడా క్లియర్ చేస్తాను.
Right
మొదటిగా కూడా కడప మహానాడు వేదిక మీద నుంచి కూడా కడప స్టీల్ ప్లాంట్ని కూడా ఏడాది పాలన అంటే 12వ తేదీ లోపలే కూడా క్లియర్ చేసి దానిపైన కూడా పూర్తి నిర్ణయం తీసుకొని ఇక్కడి నుంచే కూడా స్టీల్ కూడా అమ్మే విధంగా ప్లాన్ చేస్తానని చెప్పి చెప్తున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది సార్.
right. ఓకే రైట్. ఇంకా హైలైట్స్ ఏమైనా ఉన్నాయా?
సార్ అదేవిధంగా సార్ నారా లోకేష్ మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీని భూస్థాపితం చేస్తానని చెప్పినటువంటి జగన్మోహన్ రెడ్డి అడ్రస్ లేకుండా ఇంట్లో కూర్చునే విధంగా ప్రజలు తీర్పిచ్చారు. యువగళం పాదయాత్ర సందర్భంగా నేను కడపలో కాలు పెట్టినప్పుడు కూడా అడుగడుగునా అడ్డుకునే ప్రయత్నం చేశారు.
Okay.
మైక్ లాక్కున్నారు, స్టూల్ లాక్కున్నారు, కడపలో తిరగనివ్వని చెప్పి కూడా బెదిరించారు.
Right
అయితే ఒక్కసారిగా కూడా ముందుకెళ్ళాను.
right
ఈ నేపథ్యంలో కడప మొత్తం కూడా నాకు బ్రహ్మరథం పట్టారని చెప్పి చెప్పుకున్న పరిస్థితి sir.
right Mohan, right, thank you.
Right. Suresh గారు కూడా ఉన్నారు సార్.
సరే, ఏదన్నా కానీ ఊహించని ప్రజానీకం అక్కడికి రావటం జరిగింది. మోహన్, ఎన్ని లక్షల మంది వచ్చారనేటువంటిది అంచనా అక్కడ?
సార్ మొత్తం సభ మొత్తం కూడా 135 ఎకరాల్లో ఏర్పాటు చేశారు. దాదాపు 54 ఎకరాల్లో కూడా మహానాడు వేదికను కూడా సిద్ధం చేశారు సార్. 3 లక్షల నుంచి 5 లక్షల వరకు ఎస్టిమేషన్తో కూడా ఉంది సార్. మొత్తం ట్రాఫిక్ అంతా ఇప్పటికి కూడా జామ్ అయిపోయింది. రిటర్న్ వెళ్ళే వాహనాలన్నీ కూడా ట్రాఫిక్ జామ్లోనే ఉంది సార్. దాదాపు 3 లక్షల నుంచి 5 లక్షల వరకు వచ్చినారని చెప్పి కూడా ఎస్టిమేషన్ ఉంది సార్. వచ్చిన వాళ్ళందరికీ కూడా వసతి సౌకర్యాలు మొత్తం కూడా భోజనాలు ఏర్పాటు చేశారు.
Okay.
మొత్తానికి కడప సభకు ఉదయం 8 గంటల నుంచే సభకు వచ్చారు. మొత్తం సాయంత్రం చంద్రబాబు నాయుడు స్పీచ్ అయ్యేంత వరకు కూడా ఓపికగా కూర్చొని కూడా ఆయన స్పీచ్ అనంతరం కూడా తిరిగి ప్రయాణమవుతున్న పరిస్థితి కనపడుతుంది.
Right right right
మరోపక్క కడప సభను ఉద్దేశించి కూడా ఆయన చేసినటువంటి ప్రసంగం కూడా అదే రీతిలో ఉంది sir.
right Mohan, right, thank you.
కాకపోతే.